ఇప్పుడు నేను చెప్పబోయేది నిజమో అబద్ధమో నాకైతే అర్థం కాలేదు, కానీ మీడియాలో వచ్చిన దాని పట్ల దాన్ని అర్థం చేసుకుని నేను మాట్లాడుతున్నా. నిజంగా అయితే మంచిదే, కానీ ఎంతకాలం ఉంటారో చూడాలి. కానీ అది జరగకపోయి మీడియా సృష్టి అయితే మాత్రం బాధాకరమైన విషయం. ఏం చేస్తాం, మన ఆంధ్రాలో మీడియా పరిస్థితి ఎలా ఉంటుందంటే అది నిజమా అబద్ధమా తెలుసుకోలేక మనలాంటి సామాన్యులు సగం చచ్చిపోతాం. బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారు డీకే శివకుమార్ గారు కలిశారు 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 అని ఊదర కొట్టేశారు. ఫైనల్గా ఆయన అంతటికి ఆయనే చెప్పాడు, ఇటువంటి చెత్త వెదర్ స్కౌండ్రల్స్ అటువంటివి మొత్తం ప్రమోట్ చేసి దుష్ట చతుష్టయం లాంటి వాళ్ళు వాళ్ళని నమ్మొద్దు ఐదని చెప్పాడు. అంత చూసిన వాళ్ళు మన వాళ్ళు ఏం చేస్తాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా బాగా వైరల్ అయిన కొన్ని కొన్ని వీడియోస్ విచ్చలవిడిగా వైరల్ అయినాయి. ఒకటి, పింఛన్ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నే వెళ్ళి పింఛన్ పంపిణీ ఒకటి. రెండోది, ఒకచోట 500 రూపాయలు లంచం తీసుకుంటున్న వీడియో ఒకటి మాచర్లో. మూడోది, విజయనగరంలో జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టుకోవటం ఒకటి. తర్వాత కర్నూలు ఆ ప్రాంతంలో తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఆధిపత్య పోరుతో కొట్టుకోవడం ఒకటి. మేము ఇస్తాం మేము ఇస్తాం ఐదని పింఛన్లు జనసేన వాళ్ళు వాళ్ళు విజయనగరంలో, ఇక్కడ టీడీపీలో. తర్వాత బాగా వైరల్ అయిపోయింది. వీటన్నిటికంటే కూడా దూసుకెళ్ళిన వీడియో ఏదంటే, రవాణా శాఖ మంత్రి వాళ్ళ భార్య గారు ఒక పోలీస్ అధికారి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎట్లా పడితే అట్లా మాట్లాడారు. అంటే మనందరికి డౌట్లు వచ్చినాయి, పోలీస్ వారికి ఇదేనా అండి మీరు ఇచ్చే గౌరవం, పోలీస్ వారికి ఇదే మీరు సముచిత న్యాయం ఇలాగా చేసేది, ఏ పార్టీ గౌరవిస్తారంటే అసలు లెక్క లేకుండా 10 రోజులకి 20 రోజులకి ఇంత వచ్చిందా మీకు అహంకారం ఐదని చెప్పి మన బోటోళ్ళం కూడా బాధపడుతూ పోలీస్ అన్న మీద జాలి చూపిస్తూ మాట్లాడాం. దీనిపైన మరి చంద్రబాబు నాయుడు గారికి అప్పుడే ఎల్లుంటుందో ఏమో మనకైతే తెలియదు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు అంట సంబంధిత మంత్రి గారికి ఫోన్ చేసి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు నేను మాట్లాడుతున్నాను, ఏంటి పని, ఇటువంటి పనికి మాల పనులు ఎవరైనా చేస్తారు, దాని మీద నువ్వు నాకు వివరం చెప్పు ఐదని చెప్పాడంటే. మరి ఆయన చెప్పాడేందో అదైతే రాయలేదు, అదైతే చూపించలేదు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారంట, అధికారుల పట్ల ఉద్యోగుల పట్ల ఖచ్చితంగా మీరు గౌరవ మర్యాదలతో గౌరవంగా నడుచుకోవాలి, లేకపోతే అసలు సహించేదే లేదు, ఇటువంటి పనికి మాలిన వ్యవహారాలు అసలు నేను సహించను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సంబంధిత మంత్రికి అయితే హెచ్చరించారంట. దీన్ని అందరు పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ పాటించమని కోరాడంట. అంటే బహుశా మీడియాలో వచ్చిందా చంద్రబాబు నాయుడు గారు నిజంగా జరిగిందో మనకైతే తెలియదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, కొంతమంది ప్రభుత్వ అధికారులను ఏ రకంగా మందలిచ్చాడో మనకు తెలుసు. అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు వీళ్ళు ఐదు అని చెప్పి కొంతమంది ఐఏఎస్ అధికారులని దూరం పెట్టడం జరిగింది, కొంతమంది పోస్టింగ్స్ ఇవ్వలేదు, సంబంధిత అధికారుల్ని ఆల్రెడీ చిన్న స్థాయి వ్యక్తుల దగ్గర నుంచి పెద్ద స్థాయి వరకు వేధింపులు కూడా మొదలైనవి అని ఇప్పుడిప్పుడే టాక్ నడుస్తూ ఉంది.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈరోజు పొద్దున కూడా పరదాలు కప్పితే మాత్రం ఇంకొకసారి నేను మాటలతో చెప్పను, మిమ్మల్ని సస్పెండ్ చేసేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే చెప్పే విధానంలో చంద్రబాబు నాయుడు గారు ఒకసారి డైరెక్ట్గా మీరు ఇంకోసారి ఇటువంటి చేయొద్దండి, నేను మళ్ళీ చెప్తున్నా, మీకు 2 నెలలు టైం ఇస్తున్నా, టైం ఇచ్చి మార్చుకోమంటాం బాగుంటుందేమో నా వ్యక్తిగత అభిప్రాయం. బహుశా ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రి గారు కాబట్టి చేశారు కాబట్టి ఆయన ఆలోచన విధానంలో ఏముందో మనకైతే తెలియదు. ఒకటైతే వాస్తవం, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇది చెప్పింది మాత్రం నిజమైతే మాత్రం 100% అది మంచిదే, మీ ప్రభుత్వానికి చాలా మంచిది. కానీ ఎన్నాళ్ళు కొనసాగుతుందో చూడాలి ఖచ్చితంగా. నిన్న కాక మొన్న పవన్ కళ్యాణ్ గారు ఒక సిఐ గారిని సస్పెండ్ చేయించారు, ఆయన కార్యాలయంలోకి ఒక బూట్లు వేసుకొని వచ్చాడని చెప్పి. ఎంత బాధాకరమైన విషయం, ఎంత బాధాకరమైన విషయం. ఇటువంటి కార్యక్రమాలు కూడా గమనించుకుంటే ముఖ్యమంత్రి గారికి మంచిది, అది వాళ్ళ ఇష్టంగా.